అబ్బో, ఇక్కడ కేజీ చీరలు కొంటే అర కేజీ చీరలు ఫ్రీ అంట.
మంగళ్య షాపింగ్ మాల్, కేజీల్లో సేల్, టన్నుల్లో ఆనందం.
వృషభరాశి వారి యొక్క వారఫలాల గురించి మనం చూసుకున్నట్లయితే 27 జూలై 2025 నుంచి ఆదివారం నుండి 2 ఆగస్టు 2025 శనివారం వరకు వృషభరాశి వారి యొక్క గ్రహగతుల ఆధారంగా వారఫలాలు మనం తెలుసుకుందాం. ఈ రాశి వారికి ద్వితీయంలో శుక్ర గురుల యొక్క సంచారం, తృతీయంలో రవి బుధులు, అర్ధాష్టమ చంద్ర కుజకేతుల యొక్క సంచారం, దశమస్థిత రాహు, ఏకాదశ శనైశ్వరుడు యొక్క సంచారం. ఇక వృషభరాశి వారికి ద్వితీయంలో శుక్ర గురుల యొక్క సంచారం వల్ల ఈ వారంలో చక్కటి శుభవార్తలు వినే వారంగా చెప్పుకోవచ్చు. మనోభీష్టాలు సిద్ధిస్తాయి. కుటుంబపరమైన విషయాల్లో ప్రోత్సాహకరంగా ఉంది. నూతన కార్యాచరణకు శ్రీకారం చుడతారు. వస్తు వాహన క్రయ విక్రయాలు చేసుకునేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. నూతన ఉద్యోగ ప్రయత్నాలు లాభించేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. సుదూర ప్రాంతాలకు ప్రయాణాలు చేస్తారు. వస్తు వాహన మార్పుల విషయంలో మీ మనస్సుకు నచ్చిన విధంగా కార్యాచరణ పూర్తి చేసుకుంటారు. మరి వృషభరాశి వారికి లాభస్థిత శనేశ్వరుడు వక్రగతిలో ఉన్నప్పటికీ కూడా తృతీయంలో బుధుని యొక్క సంచారం వల్ల మీరు తీసుకునేటువంటి ప్రతి నిర్ణయం వెనక మీ కుటుంబం కానీ, మీ ఫైనాన్స్ కానీ, మీ కెరీర్ కానీ ఒక చక్కటి ప్రణాళికతో ముందుకి వెళ్ళాలి అంటే ప్రతి విషయంలో ఒకటికి రెండు సార్లు కరెక్ట్ అయినటువంటి ఆలోచనతో ముందుకెళ్ళటం అనేది ఒక పరీక్షాకాలంగా అనిపిస్తుంది వృషభరాశి వారికి. కాబట్టి అందుకనే ప్లానింగ్ విషయాల్లో కొంత సమయాన్ని తీసుకోండి, తొందరపడి నిర్ణయాలు తీసుకోకండి. మనకు వచ్చిన ప్రతి అవకాశం మంచిదైనప్పటికీ కూడా ఏదైనా జీవితంలో పురోభివృద్ధిని సాధించుకోవటం కోసం కొన్ని అవకాశాలు కొంత సమయాన్ని తీసుకుని ఆలోచించి ముందుకెళ్ళటం వల్ల జీవితంలో వెనక్కి తిరిగి చూసుకోకుండా విజయాలు సాధించుకుంటారు. మరి వృషభరాశి వారికి ఇక వ్యాపారపరమైన రంగాల్లో పురోభివృద్ధినే సాధించుకుంటారు. వ్యాపార నష్టాలు కన్నా కూడా వ్యాపార లాభాల విషయాల్లో అనుకూల పరిస్థితులు గోచరిస్తున్నాయి. మనోభీష్టాలు సిద్ధిస్తాయి. నూతన వ్యాపారాలకు అవకాశాలు లాభించే వారంగా చెప్పుకోవచ్చు. పార్ట్నర్షిప్ వ్యాపారాలు చేసేవారు కొంత సమయాన్ని తీసుకుని ముందుకెళ్ళండి. ఇక అలాగే ఐరన్, ఆయిల్, ఆటోమొబైల్ లాంటి వ్యాపారస్తులకు ఇప్పుడు ఆశించిన మేరకు శుభ ఫలితాలు గోచరించే వారంగా చెప్పుకోవచ్చు. గతం కన్నా మెరుగైన నిర్ణయాలు తీసుకుంటారు. ఇచ్చిన హామీలు నిలబెట్టుకునేటువంటి ప్రయత్నంలో విజయాలు సాధించుకునే వారంగానే చెప్పుకోవచ్చు. వృషభరాశి వారికి అర్ధాష్టమ చంద్ర కుజకేతుల యొక్క సంచారం వల్ల గృహ నిర్మాణాలు, కుటుంబ విషయాలు, గృహ మార్పులు, finance, litigation, legal speculation, court వ్యవహారాలు, ఫైనాన్స్ లావాదేవీలు, రుణబాధల నుంచి కాస్త ఒత్తిడి భారం పెరుగుతుంది. కాబట్టి ఫైనాన్షియల్ రంగాల్లో ఉండేవారు, రియల్ ఎస్టేట్ కన్స్ట్రక్షన్ రంగాల్లో ఉండేవారు ఇచ్చిన హామీలు నిలబెట్టుకునే ప్రయత్నంలో అనవసరమైనటువంటి ఖర్చు స్థానం పెరుగుతుంది. సుదూర ప్రాంతాలకు ప్రయాణాలు చేస్తారు. లీగల్ సమస్యలు మనకు రాకుండా మనం మంచి కోసం వెళ్ళినప్పుడు ధార్మికమైనటువంటి కార్యాచరణ విషయంలో ఆలోచనలు చేయండి. మీకు దైవబలంతో ప్రతి సమస్య అధిగమించి విజయాలు సాధించుకుంటారు. కుటుంబ విషయాల్లో ఖర్చు స్థానం పెరుగుతుంది. పురోభివృద్ధినే సాధించుకునేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. విద్యార్థులకు ప్రోత్సాహకరంగా ఉంది. విదేశీ ఉద్యోగాలు, విదేశీ ప్రయాణాల వారికి అనుకూలమైన పరిస్థితులు గోచరించే వారంగా చెప్పుకోవచ్చు. దశమ రాహు యొక్క సంచారం వల్ల తొందరపడి నిర్ణయాలు తీసుకోకండి. ప్రతి విషయంలో ఒక ప్రణాళికతో ముందుకెళ్ళటం ఈ రాశి వారికి చెప్పదగ్గ సూచన. ఈ వారం ప్రారంభంలో ప్రతి పనిలో చురుకైనటువంటి నిర్ణయాలతో ముందుకు వెళ్తారు. ఉద్యోగ ప్రయత్నాల విషయాల్లో పురోభివృద్ధిని సాధించుకునేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. మనోభీష్టాలు సిద్ధిస్తాయి. దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలు ఇచ్చే ఉపశమనాన్ని పొందేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. ఈ రాశి వారికి స్త్రీలకు ముఖ్యంగా ఆరోగ్య విషయాల్లో ఉన్న గతంలో ఉన్న కొన్ని రకాల ఇబ్బందుల రీత్యా ఉపశమనాన్ని పొంది పురోభివృద్ధిని సాధించుకుంటారు. కాబట్టి ముఖ్యంగా వృషభరాశి వారికి దశమస్థిత శనేశ్వరుడు ఏకాదశ స్థానం రావటం వల్ల మీ కష్టానికి, మీ శ్రమకు గతం నుంచి ఎదురు చూస్తున్నటువంటి కొన్ని శుభవార్తలు శుక్రగురుల యొక్క సంచారం వల్ల ద్వితీయంలో కుటుంబ స్థానంలో చక్కటి పేరు ప్రఖ్యాతలు, మంచి అనుకూలమైనటువంటి పదవులు రావడానికి అవకాశాలు గోచరిస్తుంది. కాబట్టి సినీ, రాజకీయ, కళారంగాల వారికి కూడా ప్రోత్సాహకరమైన వారంగా చెప్పుకోవచ్చు. మంచి అవకాశాలు మీరు దక్కించుకుంటారు. ఇక వృషభరాశి వారి ఈ వారంలో చేయదగిన పరిహారాలు మీరు చూసుకున్నట్లయితే ఈ రాశి వారికి ఈ వారంలో శ్రీ వెంకటేశ్వర స్వామి వారి యొక్క దర్శనాన్ని చేసుకోండి. వెంకటేశ్వర స్వామి వారి యొక్క నామాన్ని మనసులో స్మరణ చేయండి. వెంకటేశ్వరుడి యొక్క దర్శనం వల్ల అత్యంత శుభప్రదమైన ఫలితాలు కలుగుతాయి. శ్రీ విష్ణు సహస్రనామ పారాయణ ప్రతిరోజు చదువుకోవటం, విశేషంగా మంగళవారం రోజు సుబ్రహ్మణ్య ఆరాధన చేసుకోవటం, నాగ పంచమితో కూడుకున్నటువంటి ఈ మంగళవారం రోజు మీరు ప్రతి ఒక్కరూ వృషభరాశి వారు స్వామి యొక్క దర్శనాన్ని ఆరాధన చేసుకోవటం వల్ల ఆరోగ్యపరమైనటువంటి విషయాలు, వృత్తిపరమైన విషయాలు, వ్యాపారపరమైనటువంటి రంగాల వారికి కూడా ప్రోత్సాహకరమైన ఫలితాలు కలుగుతాయి. రుణ ధన సంబంధితమైన సమస్యల రీత్యా నివృత్తి కాగించేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. వృషభరాశి వారి ఈ వారంలో ఓం శ్రీ వెంకటేశాయ నమః అనేటువంటి నామాన్ని మీరు స్మరణ చేయటం అత్యంత శుభప్రదమైన ఫలితాలు ఇచ్చేటువంటి వారంగా చెప్పుకోవచ్చు.